సార్, ఈ మధ్యకాలంలో సడెన్ కార్డియాక్ అరెస్ట్ అయ్యి చనిపోయిన వాళ్ళని చాలామందిని చూస్తున్నాం. అసలు దీనిని ముందుగా ప్రివెంట్ చేయగలమా సార్?
ఎస్, ప్రివెంట్ చేయగలం. బట్ ప్రివెంట్ చేయాలంటే ఫస్ట్ మనం కార్డియక్ రిస్క్ని ప్రిడిక్ట్ చేయాలి. అందుకోసం కొన్ని ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. వాటినే కార్డియక్ రిస్క్ ప్రిడిక్టర్స్ అనే అంటాం. 30 ఇయర్స్ ఏజ్ క్రాస్ చేసిన వాళ్ళందరూ వాళ్ళ life style, family history, symptoms బట్టి డాక్టర్స్ని ఒకసారి కన్సల్ట్ అయ్యి ఈ ఇన్వెస్టిగేషన్స్ చేయించుకుంటే మంచిది. ఈ ఇన్వెస్టిగేషన్స్ లిస్ట్లో ఫస్ట్ ఉండేది blood pressure, lipid profile, blood glucose and HbA1c levels, high sensitive CRP, resting ECG and 2D echocardiogram, treadmill testing and serum lipoprotein A levels, NT-proBNP levels and finally CT coronary calcium score. ఇప్పుడు చెప్పిన లిస్టులో మనకి ఏ టెస్ట్ చేయించుకుంటే ఏం తెలుస్తుందో ఒక్కొక్కటి చూద్దాం. ఒకవేళ బ్లడ్ ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటే మనకి myocardial infarction and sudden cardiac arrest chances risk ఎక్కువగా ఉంటుంది. అదే బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండే వాళ్ళు నార్మల్ పీపుల్తో కంపేర్ చేసుకుంటే వాళ్ళకి కార్డియాక్ రిస్క్ అనేది 2 టైమ్స్ ఎక్కువగా ఉంటుంది. అదే అబ్నార్మల్ లిపిడ్ ప్రొఫైల్ ఉన్న వాళ్ళకైతే atherosclerosis and artery block risk తెలుస్తుంది. ఒకవేళ హై సెన్సిటివ్ సిఆర్పి వాల్యూస్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి క్రానిక్ వాస్కులర్ ఇన్ఫ్లమేషన్ తెలుస్తుంది. అలాగే ECG తీపించుకుంటే any silent ischemia or any arrhythmia అంటే అబ్నార్మల్ హార్ట్ బీటింగ్ ఏమైనా రిస్క్ ఉంటే తెలుస్తుంది. 2D echo చేయించుకోవడం వల్ల మన హార్ట్ పంపింగ్ కెపాసిటీ అంటే ఎజెక్షన్ ఫ్రాక్షన్ అనేది ఎంత ఉందో మనకు తెలుస్తుంది. దానివల్ల ఏమైనా హార్ట్ ఫెయిల్యూర్ ఉందో లేదో మనకి తెలుస్తుంది. ఫైనల్గా కొరోనరీ కాల్షియం స్కోర్ చేయించుకోవడం వల్ల కొరోనరీ ఆర్టరీ డిసీజ్ రిస్క్ ముందుగా డిటెక్ట్ చేయగలం. ఇదంతా ఓకే సార్, బట్ ఈ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ ఏ ఏజ్లో స్టార్ట్ చేయాలి చేయించుకోవడం అంటే, ఏ రిస్క్ ఫ్యాక్టర్స్ లేని వాళ్ళు, healthy individuals after 30 years of age ఇయర్కి ఒకసారి స్క్రీనింగ్ చేయించుకుంటే మంచిది. ఒకవేళ ఫ్యామిలీలో ఎవరికైనా myocardial infarction or sudden cardiac arrest అయిన హిస్టరీ ఏమైనా ఉంటే వాళ్ళు మాత్రం 25 సంవత్సరాల నుంచి ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవడం స్టార్ట్ చేయాలి. అదే diabetes and hyper tension patients అయితే ఇమీడియట్గా ఎప్పుడు కుదిరితే అప్పుడు ఈ ఇన్వెస్టిగేషన్స్ చేయించుకుంటే మంచిది. ఒకవేళ obesity, smoking and alcohol and stressful life ఉన్న వాళ్ళు 25 ఇయర్స్ నుంచి ప్రతి ఇయర్ ఈ ఇన్వెస్టిగేషన్స్ చేయించుకుంటే మంచిది.